హాయ్ అండి, welcome back to the channel. ఇంకా నర్మద అయితే సేనాపతికి పేపర్స్ చూపిస్తూ ఇవంతా నేను ఎవిడెన్స్తోనే చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇప్పుడు సేనాపతి, ఏయ్ అర్థమవుతుంది, ఇదంతా మీ మామ నీతో చేస్తున్నానని అర్థమవుతుంది. అప్పుడు నర్మద, చూడండి సార్, ఇది నా డ్యూటీకి సంబంధించిన విషయం, రూల్స్ని ఫాలో అవుతూ చట్ట ప్రకారం మాత్రమే చేస్తున్నాను, ఇందులో కుటుంబ విషయం తీసుకురాకండి, మాట్లాడకండి అంటుంటే అప్పుడే సేనాపతి నర్మద మీదకి వెళ్తూ ఉంటాడు. ఏయ్ ఏంటే మాట్లాడుతున్నావు మిస్టర్ సేనాపతి? నర్మద అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు డ్యూటీలో ఉన్న ఒక గవర్నమెంట్ ఆఫీసర్తో మాట్లాడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మాట అదుపు తప్పితే మిమ్మల్ని పోలీసులు అదుపులో తీసుకోవాల్సి వస్తుంది. అట్ the same time మాట అదుపు తప్పితే మిమ్మల్ని పోలీసులు అదుపులో తీసుకోవాల్సి వస్తుంది. అట్ the same time మా విధులకు అడ్డం పడి మాకు భంగం కలిగించినందుకు మీ మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంటుంది. హే ఏంటి బెదిరిస్తున్నావు? మా మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటావా? ఏమనుకుంటున్నావే నువ్వు అని సేనాపతి అయితే నర్మద వీధికి వెళ్తున్నాడు. అప్పుడే పోలీసు వాళ్ళు అయితే వచ్చి వెనక్కి తోసేస్తుంటారు. అప్పుడు సేనాపతి, ఏంటి ఆగేది? కావాలని మా ప్రాపర్టీ సీజ్ చేయడం కాకుండా ఎలా రెచ్చిపోతుందో చూడు. నర్మద మీదకి వెళ్తుంటే పోలీసు వాళ్ళు సేనాపతిని అయితే లాక్కొని తీసుకువెళ్తూ ఉంటారు. ఇదంతా భద్రవతి అయితే చూస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటుంది. అప్పుడు ఆనందరావు, ఏమండి ఆవిడ గారండి, ఆవిడ గారండి, ఆవిడ గారండి, ఎవరో తలుపు కొడుతున్నారండి, ఎవరై ఉంటారు? బుద్ధిసి అప్పులో ఉంటారండి. మళ్ళా సెట్టు కోసం మా ఆవిడ సెట్టు ఎక్కినట్టుగా ఏడ్చినట్టుంది మీ తెలివి. మన ఇల్లు మనకి తప్ప మూడో గంటకి తెలియదు. మన అప్పులో ఎలా వస్తాడో, వెళ్ళి డోర్ తీవు. అమ్మో నాకు భయం వేసేస్తానండి, మీరు వెళ్ళి తీయండి అని ఆనందరావు అంటుంటాడు. అప్పుడు భాగ్యం అయితే ఏ సాధకత్వం మనిషికి అని వెళ్ళి డోర్ అయితే తీస్తూ ఉంటుంది. అయ్యి బాబాయ్ అమ్ముడు నువ్వేటే అని భాగ్యం అంటుంటే వల్లి అయితే ఏం మాట్లాడుకున్నా ఇంట్లోకి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఏట అమ్ముడు హెచ్చరికలేని తుఫాన్లాగా సడన్గా వచ్చేసావు, కొంప తీసి మన బండారం బయట పెట్టడం కానీ గొడవ జరగడం కానీ ఏమైనా జరిగిందా ఏంటి? కంగారు ఎందుకు, ఆ రోజు కూడా బేగ్గా వచ్చేదిలే, ఆ సరదా కూడా తీరిపోద్ది మరి అని వల్లి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, అయ్యి బాబాయ్ ఏంటమ్ముడు అందుకలా మాట్లాడుతున్నావు, పైగా దండలన్నీ ఇట్టుకొచ్చావు ఎందుకు? మీ సావు థియేటర్ అన్నీ వాడేసి మాకు పెళ్లి చేసేస్తారు కదా, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను, అందుకే దండేసి దండం పెట్టుకొని సన్మానం చేసుకుందామని వచ్చాను. ఇప్పుడు ఆనందరావు, అమ్మా ఇక్కడ లేవమ్మా, అక్కడ అక్కడ అక్కడున్నావమ్మా అని పొగుడుతూ ఉంటాడు ఆనందరావు. అప్పుడే భాగ్యం అయితే కళ్ళుగా దుబాయ్ ఏటి ఎదురుగున్న మనిషిని పట్టుకొని అక్కడ అక్కడ ఉన్నాడంటే బొర్ర లేకుండానే మన అమ్మడు అంత ఎత్తు ఎత్తు ఎదిగిందని నా డైలాగ్లో మీనింగు. అమ్మడు గురుజీ చెప్పినట్టు గుడ్డు పొదిగి పిల్లైనప్పుడు కోడికి, బిడ్డ ఎదిగినప్పుడు కన్నవాళ్ళకి ఎక్కడ లేని ఆనందం వస్తుందమ్మా. నువ్వు కన్నవాళ్ళ మీద చూపిస్తున్న ప్రేమకు కళ్ళలో నుంచి నీళ్లు తన్నుకొస్తున్నాయమ్మా. కాసేపు ఆగితే తెవల నుంచి ముక్కుల నుంచి కూడా తన్నుకొచ్చేస్తలే కానీ కాన కూసింత ఇటు నిలబడు అని వల్లి అయితే అంటూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే తెచ్చిన దండలు తెచ్చి భాగ్యం ఇంకా ఆనందరం మెడలో అయితే వేస్తూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, అమ్మడు ఎందుకంటే చేతను ఎందుక అసలుకేం మా అత్తారింట్లో ఎప్పుడు మన మోసం బయటపడిపోతుందో అని, నా కాపురం ఏమైనా కూలిపోతుందో అని పకపకమని కాలు పొయ్యి మీద మండుతున్నట్టు కూర్చున్నట్టుంది. నా దరిద్రానికి అది సాలదన్నట్టుగా ఆ కాళ్ళలో కృష్ణ పరమాత్ముడు ఈ కాళ్ళలో నువ్వు అని పెద్ద రాయబారి పోస్ట్ ఇచ్చావు. ఆ బండ సచ్చినోడు పూటకోసారి వచ్చి అమూల్యతో మాట్లాడాలి, బస్ స్టాప్ దగ్గర తీసుకురా, అమూల్యతో మనసులోని మాట చెప్పాలి, గుడి దగ్గర తీసుకురా అని నన్ను చంపేస్తున్నాడమ్మా. వాడు నాతో మాట్లాడడం మా ఇంట్లో వాళ్ళు ఎక్కడ చూస్తారేమో అని గజ గజ వణికిపోతున్నాను. ఇందాక అమూల్యాన్ని గుడికి తీసుకెళ్ళాను. అక్కడ పర్వతంగాడు తనతో మాట్లాడిన విషయం మా మామతో ఎక్కడ చెప్పొద్దు అని, దాన్ని నేనే గుడికి తీసుకెళ్ళిన విషయం ఎక్కడ చెప్పొద్దు ఏమోనని గుండె పోయి గిరిగిరా గిరిగిరా తిరిగేస్తుంది. నేను ఇట్లా టెన్షన్ చచ్చిపోవడానికి, టార్చర్తో నలిగిపోవడానికి మీరే కారణం మిమ్మల్ని అని వల్లి అయితే ఒకటే తిట్టు తిట్టినంత తిట్టు తిట్టేస్తూ ఉంటుంది. ఇంకా వల్లి మామూలుగా అయితే మిమ్మల్ని చంపేయాలి, కానీ కన్నవాళ్ళని తిట్లతో సరిపెట్టేశాను, లేదంటే పీక పీక పిసికేవాడిని. ఆనందరావు అయితే బండబూతులు బండబూతులు ఏంటా అనుకున్నాను, కానీ ఇంత బండగా ఉంటాయని ఈరోజే అర్థమైంది. భాగ్యం, అయినా అమ్మడికి ఈ బూతులను ఎప్పుడు నేర్పించావే నువ్వు? అదంతే టాలెంట్ అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. ఇంకా సేనాపతి అయితే తాగి రామరాజు వారి ఇంటికి ముందుకెళ్ళి, మరే రామరాజు బరారా బయటికి అని అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇంట్లో నుంచి అందరు కంగారు పడి బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంకా సేనాపతి అయితే ఇలా అంటుంటాడు, ఎక్కడ ఆ కూలోడు రామరాజు ఎక్కడ అని అంటూ ఉంటే ఇంట్లో అందరూ కొబ్బరుతూ ఉంటారు. ఈ మాటలు విన్న సాగర్ చందు వాళ్ళైతే సేనాపతి మీదికి గొడవకు వెళ్తుంటారు. అప్పుడు వేదావతి అయితే వాళ్ళని ఆపేస్తుంటుంది. ఇంకా చందు అయితే ఇలా అంటుంటాడు, ఏందమ్మా ఆగేది, వాడు తాగేసి మన ఇంటి ముందుకు రావడమే తప్పు, ఆ తప్పు చాలదన్నట్టు నాన్నని పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా వేదవతి అయితే మీ నాన్న ఇంట్లో లేరు, గొడవ జరిగిందని తెలిస్తే ఆయన బాధపడతారు. ఇంకా వేదవతి అయితే నేను మాట్లాడతాను, మర్యాదగా నోరు మూసుకొని బయటికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. ఇంకా సేనాపతి అయితే రామరాజుని తిడుతూ ఉంటాడు. ఇంకా చందు సాగర్ వాళ్ళైతే సేనాపతి మీదకి వెళ్ళిపోతుంటారు. ఇంకా వేదవతి అయితే అందరిని ఆపేసి ఇంకెవరైనా ముందుకు వచ్చారంటే నా మీద ఒట్టే అని గేట్ అయితే మూసేస్తూ ఉంటుంది. ఈ గేట్ దాటి ఎవరు ముందుకు రాకూడదు. చూడు, మీ జోలికి మేము రావలేదు, మీ విషయాల్లో మేము జోక్యం చేసుకోవట్లేదు, మా బ్రతికేదో మేము బ్రతుకుతున్నాం. మరి తాగి మా ఇంటి మీదకి ఎందుకు గొడవ వచ్చావు? ఎప్పుడు మా ఇంటి మీదకి గొడవకు రావడం తప్ప నీకు ఇంక వేరే పని పాట లేదా? ఏటా ఏమన్నా మీరు మా జోలికి రావట్లేదా? మా విషయంలో జోక్యం చేసుకోవట్లేదా? మరైతే మీ రెండో కోడల ద్వారా నా ప్రాపర్టీని సీజ్ చేయించడాన్ని ఏమంటారో అని సేనాపతి అయితే అడుగుతూ ఉంటాడు. మా విషయంలో జోక్యం చేసుకోవడం అనరా, మా జోలికి రావడం అనరా. నర్మద అయితే బయటకు వస్తుంటుంది. చూడండి, మీ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాటిలో గవర్నమెంట్స్ ల్యాండ్స్ ఉన్నాయి, మీరు గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించినట్టుగా పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. అందుకే గవర్నమెంట్స్ రూల్స్ ప్రకారం యాజ్ ఏ సబ్ రిజిస్టర్గా నా పని చేశాను. అది నా పూర్తిగా నా డ్యూటీకి సంబంధించిన విషయం. మీరు ఏదైనా మాట్లాడాలంటే ఆఫీస్కి వచ్చి మాట్లాడండి, అలా కాకుండా ఇంటి మీద గొడవకు వస్తే మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది అని నర్మద అయితే అంటుంటే అప్పుడే సేనాపతి, ఏంటి లీగల్గా ప్రొసీడ్ అవుతావా అంటే ఇప్పుడు నువ్వేంటన్నది, నువ్వు నా మీద కేసు పెట్టి నన్ను లోపలించేస్తావు అంతే కదా?
నాకు తెలుసు. నీతో ఎవరిలా మాట్లాడిస్తున్నారో, నీ వెనక ఎవరుండే నడిపిస్తున్నారో నాకు బాగా తెలుసు. నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరు నీతో మా ప్రాపర్టీస్ని సీజ్ చేయిస్తున్నారో అన్నీ అన్నీ నాకు తెలుసు. ఆ కూలోడు రామరాజు డైరెక్ట్గా మాతో తలపడలేక నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మా మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నాడు. సిగ్గులేని రోషం లేని చేతగాని దద్దబ్బా సేనాపతి అయితే అంటూ ఉంటాడు.
అప్పుడు నర్మద, చూడండి, కేవలం ఇది నాకు నా డ్యూటీకి సంబంధించిన విషయం. మా మామయ్య గారి జోక్యం కానీ ప్రమేయం కానీ ఎలాంటి లేదు. మీరు చట్టాన్ని ఆక్రమించారు, చట్ట ప్రకారమే చర్యలు తీసుకున్నాం. అది మీరు తెలుసుకోకుండా మావయ్య గారిని బ్లేమ్ చేస్తూ మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. అప్పుడు సేనాపతి, ఈ
విషయంలో రామరాజు గారి ప్రమేయం లేదని చెప్తే నమ్మడానికి నేనేం పిచ్చోని కాదు. నా చెవిలో పూలేం లేవు. నిన్న ముందు పెట్టి రామరాజు గారు నీతో ఆడిస్తున్న నాటకాన్ని నీకు తెలుసుకోలేనంత మూర్ఖుణ్ణేం కాదు
అని సేనాపతి అంటుంటే అప్పుడే నర్మద అయితే, మీరు మూర్ఖులే కాదు, ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా మూర్ఖంగా మాట్లాడుతున్నారు.
సేనాపతి, ఏ ఆబా చెప్పు, నీ మొగుడితో ఆ కూలోడితో చెప్పు. ఆ రోజు వాడు నా చెల్లెల్ని మాయ చేసి లేపుకెళ్ళిపోయాడు. వాడి కొడుకు నా కూతుర్ని మాయ చేసి లేపుకెళ్ళిపోయాడు. ఇప్పుడు మా పరువు తీయాలని చూస్తున్నాడు వాడు. నీకు తెలుసు, బాగా తెలుసు, మా పరువు తీయాలని చూస్తే ప్రాణాలు తీయడానికి కూడా వెంటకాడని మీకు బాగా తెలుసు.
అప్పుడు నర్మద, ఏంటి బెదిరిస్తున్నారా అంటుంటే అప్పుడు సేనాపతి, వదలను, నీ మొగుడిని అస్సలు వదిలిపెట్టను,
ఇదిగో మరీ ముఖ్యంగా నిన్ను వదిలిపెట్టను
అని నర్మదనైతే వేలు పెట్టి చూపిస్తుంటాడు. దీనికి బదులు తీర్చుకునేదాకా
ప్రతీకారం ఎలా ఉంటుందో మీరే చూస్తారు, త్వరలోనే చూస్తారు.
ఇంకా ధీరజ్ అయితే ఇంట్లోకి వచ్చి కోపడుతూ ఉంటాడు. ఇంకా ధీరజ్ అయితే ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు, మీ నాన్న అసలు మనిషినా? కడుపు కన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? మీ నాన్నకి బుద్ధి జ్ఞానం అన్నీ ఏడ్చాయా? తాగి ఆడవాళ్ళతో మాట్లాడొద్దని సంస్కారం కూడా తగలలేదా? ఒకవైపు చెల్లెలు, ఇంకోవైపు కూతురు లాంటి ఆడపిల్ల, అలాగేనా మీ బాబు మాట్లాడి చచ్చేది? అసలు మీ అయ్యకి మేనేజ్ అనేది ఏడ్చిందా? పెద్ద సైజ్ రాక్షసి జాతిలా ఉన్నారు కదే. ఇప్పుడు ప్రేమ, రేయ్ జరిగింది జరిగిపోయింది, ఇక ఆ విషయం వదిలే. ఏంటే వదిలేసేది? మా అమ్మ ఆపింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఈరోజు మీ అయ్యకి మామూలుగా ఉండేది కాదు, పగిలిపోయి ఉండేది. అబ్బా వదిలేమని చెప్తుంటే అర్థం కాదేంట్రా నీకు? ఎందుకు వద్దన్న విషయాన్ని పదే పదే మాట్లాడి చంపుతున్నావు? ఏంటే కోపం వస్తుందా? మీ నాన్న తిడుతుంటే కోపం వస్తుందా?
వచ్చుద్ది వచ్చుద్ది, రాకుండా ఎందుకుంటుంది? మీ వాళ్ళను ఒక చిన్న మాట అంటే చాలు నీ కోపం అగ్నిపర్వతంలా తన్నుకొచ్చేస్తుంది. ఎందుకంటే మీ వాళ్ళంటే నీకు అంత లవ్వు, అంత లవ్వు కదా. మీ వాళ్ళు తప్పు చేసినా సరే నువ్వు వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటావు. రేయ్ నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావురా?
జరిగిపోయిన విషయం గురించి మాట్లాడడం వాదనం ఎందుకు అని వదిలేయమని చెప్తున్నాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా నేను మా వాళ్ళకి సపోర్ట్ చేస్తానని, నేను మా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నానంట ఏంటి బుద్ధి లేకుండా? ఏంటి నేను బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాను అని ధీరజ్ అయితే అంటుంటాడు. మీ నాన్న తప్పు చేశాడని పశ్చాత్తాపం లేకుండా నువ్వెలా మాట్లాడుతున్నావో చూడు, దీన్ని బట్టే అర్థమవుతుంది మీ వాళ్ళు తప్పు చేసినా సరే నువ్వు వెనకేసుకొస్తావని. అబ్బా
అది కాదురా ధీరజ్, మీ వాళ్ళను ఎందుకేసుకోరావడం మీకేం కొత్త కాదు కదా. మొన్న దసరా రోజు మీ అన్నగాడు మా చెల్లెల్ని ఏడిపిస్తే నేను వాడిని కొట్టాను. కానీ నువ్వు మాత్రం వాడు మంచోడు మహానుభావుడు అని మాట్లాడతావు. నేను ఒక అమ్మాయికుని అన్యాయంగా కొట్టానని, రాక్షసుల్లో ప్రవర్తించానని నువ్వు నన్ను నోటికి వచ్చినట్టు తిట్టావు. అబ్బా, ఇప్పుడు పాత విషయాలన్నీ ఎందుకు అవుతున్నావురా? తప్పట్లేదు. మీ వాళ్ళు తప్పు చేసినా సరే నువ్వు వాళ్ళని సపోర్ట్ చేస్తావని చెప్తున్నాను. మీ వాళ్ళ విషయంలో నువ్వు ఎలా ఉంటావో నీకు తెలియజేస్తున్నాను. అయినా స్లేం వెడ్డి కదా, తప్పు చేసినా సమర్థించడం, మన వైపు తప్పు పెట్టుకొని కూడా ఎదుటి వాళ్ళ మీద గొడవకెళ్ళడం నీ బ్లడ్లోనే ఉంది కదా. రేయ్, నాకు కోపం తెప్పించకు. ఇక ఈ విషయం ఇక్కడ నుంచి వదిలేయ్. తప్పేముంది? నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? మీ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ని ఆక్రమించి కన్స్ట్రక్షన్ చేశారు. నర్మద వదిన తన డ్యూటీ ప్రకారం తన్ని సీజ్ చేసింది. తప్పు చేసినందుకు మీ బాబు సిగ్గుపడాలి, కానీ సిగ్గు లేకుండా మీ బాబు ఎలా గొడవకొచ్చాడో చూడు. ఏం ఫ్యామిలీ ఏమిది, ఏం మనుషులే మీరు. రే ధీరజ్, నాకు కోపం వస్తుంది. ఇక నువ్వు మర్యాదగా నోరు మూసుకొనుండు. ఏంటే బెదిరిస్తున్నావా? ఏంటి కోపం వస్తుందా? ఏం చేస్తావు? ఏం చేస్తావే? మీరు రాక్షస జాతికి ఆఖరి వారసుల్లా ఉన్నారే, అందుకే ఎప్పుడు గొడవలకి అని ధీరజ్ తిడుతూ ఉంటే ఇంకా ప్రేమ అయితే ఒక్కసారిగా ధీరజ్ని కొరికేస్తూ ఉంటుంది. ఏయ్ రాక్షసి, ఇలా కొరికి చచ్చావంటే? ఇంకా ధీరజ్ అయితే ఇలా బాధపడుతూ ఉంటాడు. ఏమైనా దీనికి దయ్యంలో కొరికే అలవాటు ఉందన్నట్టు అర్థమైంది కాబట్టి ఇక్కడ నుంచి దీంతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగాను ఇంకాస్త దూరంగాను ఉండాలి. వేదవతి అయితే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. జరిగిందంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నర్మద వచ్చి, అత్తయ్య ఇంత టైం అయింది, పడుకోకుండా ఏం చేస్తున్నారు, పదని పడుకుందాం అంటుంటే అప్పుడే వేదవతి అయితే నీతో కాస్త మాట్లాడాలి.